ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయము, మీరు జీవితంలో స్థిరపడడానికి విద్య ఎంతో అవసరం. మనమంతా చిన్నగా ఉన్నప్పుడు పద్యాలు నేర్చుకున్నాం. ఏమని? మన దగ్గర ఎంతమైనా ధనం ఉంటే దోచుకోవచ్చు, కానీ విద్యను మాత్రం ఎవ్వరూ దోచుకోలేనిది. దొరలు కూడా దోచుకోలేనిది, దొంగలు దోచుకోలేనిది. నీ దగ్గర విద్య ఉంటే ఎక్కడికైనా నీ వెళ్ళి బతికేయడానికి అవకాశం ఉంది. నేను ముఖ్యంగా విద్యార్థులకే ఈ విషయాన్ని చెప్తా ఉన్నా. చూడండి, ఈ రోజు ప్రభుత్వము కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ఈ రోజు మన ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇన్ని అవకాశాలు కల్పిస్తూ ఉంది. చూడండి, ఎంత గ్రౌండ్ ఉందో, ఈ స్కూల్కు ఎన్ని క్లాస్ రూమ్స్ ఉన్నాయో, అన్ని హంగులతో ఉంది. గతంలో ఇంకా మేము అప్పుడు చదువుకునేటప్పుడు కొన్ని క్లాస్ రూమ్లు అయితే మా కొనిదెల స్కూల్లో, కొట్టం స్కూళ్ళల్లో కూడా జరిగినాయి మేము ఉన్నప్పుడు. తర్వాత ఇప్పుడు అడిషనల్గా అన్ని స్కూల్స్ శాంక్షన్ కావడం జరిగింది. కాబట్టి చూడండి, మీరు మొట్టమొదట విద్యార్థులంతా స్కూల్లో లెసన్స్ చెప్పినారు, అవి మాకు నోట్స్ ఇచ్చినారు, ఇంటికి వెళ్ళి బై హ్యాట్ చేయడము, పరీక్షలు రాయడము అంతే. అది కాదు మీలో, అది రొటీన్. మీలో ప్రశ్నించే తత్వం రావాలా, ప్రతి విషయాన్ని మీరు క్షుణ్ణంగా తెలుసుకోవాలా, ఎందుకు ఇలా వచ్చింది, ఏంది అప్పుడుంటేనే, అట్లయితేనే మీలో స్కిల్ డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మన దగ్గర చాలా పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్ అయింది, దీనికి ఎన్నో పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. కానీ ఎంతో మంది మా దగ్గర బీటెక్ చదివినాము, ఐటీఐ చేసినాము, మాకు ఉద్యోగాలు, మాకు ఉద్యోగాలు. మేము రోజు ఎన్నో లెటర్స్ పంపిస్తూనే ఉంటాం. కానీ వాళ్ళు ఒక్కటే చెప్తా ఉన్నారు, అమ్మ వీళ్ళ దగ్గర స్కిల్స్ లేదు, స్కిల్ లేకపోవడం వల్ల మేము తీసుకోలేకపోతా ఉన్నాం, ఏమీ తెలియదమ్మా వీళ్ళకు. అంటే ఎందుకు మన దగ్గర ఇలా అవుతుంది? అందుకే నేను అసెంబ్లీలో కూడా మా ఓర్వకల్లు మండలము స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఒకటి ఏర్పాటు చేయమని కూడా నేను కోరడం జరిగింది. ముఖ్యంగా అట్లయితేనే, అంటే మీరు ఏం చదువుతా ఉన్నారో దానికి తగినంత స్కిల్ ఉంటేనే మీకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడానికి ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ అంతా తల్లిదండ్రులు ఉన్నారు, నేను ఒక్కటే తెలియజేస్తా ఉన్నా. చూడండి, ఎంతసేపున ఈ రోజు కాలం ఎలాగుంది, మంచి గురువులకు మంచి విద్యార్థులు దొరకడం వాళ్ళ అదృష్టంగా భావించుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది ఈ రోజుల్లో. చూడండి, మనము మన పిల్లల్ని ఎంతసేపు మన పిల్లల కోసం కేటాయిస్తూ ఉన్నాం. ఇందాక మన ఎంపీడీఓ గారు చాలా చక్కగా చెప్పారు, ఒక్క గంటనే ఎంతసేపునా మన పిల్లలు స్కూల్కి పోతున్నారు. ప్రతి ఒక్కరు అంటే ఏదో ఒకటి మన పిల్లోడు డాక్టర్ కావాలనో, ఇంజనీరింగ్ కావాలనో, ఎస్ఐ కావాలనో, మంచి ఐఏఎస్ ఆఫీసరో, ఐపీఎస్ఓ ఏదో ఒకటి కావాలని కోరుకుంటాం. ప్రతి ఒక్కరికి కలలుగా అంటుంటాం. కానీ ఆ కలలు ఎంతవరకు నెరవేర్చగలుగుతా ఉన్నాం ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఈ రోజు మన పిల్లలు అన్ని దాంట్లకు అడిక్ట్ అవుతా ఉన్నారు, మన ఎస్ఐ గారు చెప్పినట్లు.
చిన్నది మనం ఏమన్నా ఎందుకు బాబు నువ్వు గోడ పగలగొట్టినావంటే, మన పాణ్యం నియోజకవర్గంలోనే మన పాణ్యం మండలంలోని బలపనూరు స్కూల్లో హెడ్ మాస్టర్ మీదనే స్టూడెంట్ 9th class పిల్లోడు కొట్టడం జరిగింది. చూడండి, తప్పించుకున్నాడు కానీ లేకపోతే ఆ రోజు ఆయన తల పగిలేది, ఎట్లుండిందో తెలియదు మరి. అంటే మనం ఏమన్నా మన పిల్లలు వచ్చి మన సార్ మనల్ని, మన ఉపాధ్యాయులు మనల్ని ఏమన్నా మన పైన మనకు బాగా చదువుకోమని తిట్టినారని చెప్పేసి ఒక్క కాజ్తో వాళ్ళ తల్లిదండ్రులను పిలుచుకొచ్చి కొట్టే పరిస్థితికి తీసుకొని వస్తా ఉన్నారు. ఇది భావ్యమా? ఒక్కసారి ఆలోచించండి. అంటే తల్లిదండ్రులే వచ్చి మా పిల్లోడిని ఎందుకు కొడతారు? అందుకే టీచర్స్ కూడా ఈ రోజు ఎలా ఉన్నారు, మనకెందుకు వచ్చింది, మనం ఈ టైం వరకు ఒక్కొక్క పీరియడ్ 45 మినిట్స్ ఉంటుంది, ఆ టైంలో మనం చదువు చెప్తే చాలు, వాళ్ళ ఇష్టం చదువుకుంటే వాళ్ళ ఇష్టం, చదువుకోకపోతే వాళ్ళ ఇష్టం అనే రీతిగా ఉంది. కాబట్టి నేను ఒక్కటే చెప్తా ఉన్నా, తల్లిదండ్రులు కూడా దీనిపై మన పిల్లలపై మన తల్లిదండ్రులే మన పిల్లలపై బాధ్యతగా ఉండాలని కూడా కోరుతా ఉన్నా. ఏదో పక్క నా తమ్ముని కొడుకు ఎంబీబీఎస్ డాక్టర్ అయినాడనో, నా ఫ్రెండ్ కొడుకు ఎంబీబీఎస్ అయినాడనో దీంట్లో మనము వాళ్ళను ఆదర్శంగా తీసుకోకూడదు. నీ పిల్లోని దేనిపైన ఇంట్రెస్ట్ ఉంది అంటే చదువు పైన ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే ఆటల పైన ఇంట్రెస్ట్ ఉందా, దేనిపైన ఇంట్రెస్ట్ ఉండేది అనేది మీరు గమనించాల. ఈ రోజు పోయిన గవర్నమెంట్లో మనకి ఇంత ఇంత ట్యాబులు ఇచ్చినారు, పెద్ద పెద్ద ట్యాబులు. ఏం చేయాలన్నా ఆ ట్యాబులు మనకి టెక్నాలజీ ఉపయోగించుకోవాలా మనం. మన ఈరోజు టెక్నాలజీ అంతా పెరుగుతూ ఉంది, కానీ మంచి చెడు రెండు ఉన్నాయి. మన పిల్లలు మంచి వైపు, ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయము మీరు.